గతంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేని రోజుల్లో ఎవరైనా పాపులర్ కావాలి అంటే చాలా కష్టపడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక ప్రతిదీ చాలా ఈజీ అయిపోయింది. సోషల్ మీడియా వల్ల రాత్రికి రాత్రే ఎంతోమంది స్టార్లు అయిపోయారు. అలా ఈ ఏడాది కూడా ఓ ఐదుగురు వ్యక్తులు సోషల్ మీడియాలో ఓవర్ నైట్ స్టార్స్గా మారిపోయారు. మరి ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు? సోషల్ మీడియాను ఎలా షేక్ చేశారు? వారి కథేంటి? ఈ ఏడాది సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అయిన వారిలో సచిన్ సీమా జంట ముందుంటుంది. భారత్కి చెందిన సచిన్ మీనా, పాకిస్తాన్కి చెందిన సీమా హైదర్ లవ్ స్టోరీ ఓ రేంజ్లో సోషల్ మీడియాను షేక్ చేసింది. వీరిద్దరు లవ్ ట్రాక్ పై సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ నడిచింది. పబ్జీ గేమ్ ద్వారా వీరి ప్రేమ కథ మొదలైంది. అలా మొదలైన తన ప్రేమ కథను సుఖాంతం చేసేందుకు తన ప్రేమికుడు సచిన్ మీనాను పెళ్లి చేసుకునేందుకు ఈ ఏడాది మేలో పాకిస్తాన్ నుంచి అక్రమంగా బార్డర్ దాటి భారత్లోకి ప్రవేశించిన సీమా హైదర్ సంచలనం సృష్టించింది. అప్పటి నుంచి సీమా సచిన్లు పలు సందర్భాల్లో వార్తల్లో ఉంటూనే ఉన్నారు. భారత్ పాకిస్తాన్లలో ఈ జంటకు మంచి పాపులారిటీ ఉంది. తనకు భారత పౌరసత్వం ఇవ్వాలని కోరుతూ సీమా భారత రాష్ట్రపతికి దరఖాస్తు పెట్టుకుంది. అయితే ఆమె పాకిస్తాన్ గూఢాచారి అన్న అనుమానంతో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ విచారణ కూడా జరుపుతోంది. ఈ జంట ఓసారి ఓ నేషనల్ ఛానల్ లైవ్లోకి వచ్చింది. కెమెరా ఆన్లో ఉండగానే వారిద్దరు ఒకరికొకరు సన్నిహితంగా ఉండడం, చిలిపిగా ఒకరికొకరు కవ్వించుకోవడం చేశారు. లైవ్లోనే సీమాను సచిన్ ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. దీంతో యాంకర్ వారిద్దరిని వాదించాడు. కెమెరా ఆన్లోనే ఉంది సచిన్ జీ అని యాంకర్ నవ్వుతూ చెప్పాడు. ఆ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. వీరిద్దరికీ మరింత పాపులారిటీని పెంచింది. ఇక ఈ జంటకు బాలీవుడ్ నుంచి సినిమా ఆఫర్లు కూడా వస్తున్నాయట. వీరిద్దరి ప్రేమ కథ ఆధారంగా కరాచీ టు నోయిడా టైటిల్తో ఓ సినిమా రాబోతుంది. ఆ సినిమాలో నిజ జీవిత పాత్ర పోషించాల్సిందిగా సీమాను నిర్మాత అడిగారు. అయితే వ్యక్తిగత కారణాల వల్ల సీమా ఆ ఆఫర్ను తిరస్కరించింది. పబ్జీ గేమ్లో పరిచయమైన సచిన్ కోసం ఎంతో సాహసానికి ఒడిగట్ట బార్డర్ దాటి వచ్చిన సీమా సోషల్ మీడియాలో ప్రభంజనం సృష్టించిందనే చెప్పాలి. అసలు కన్నా కొసరు ముద్దు అంటారు. అలా సీమా హైదర్, సచిన్ మీనా వల్ల పొరుగింటికి చెందిన మిథిలేష్ భాటి కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యారు. ఇంతకీ ఆయన చేసిందల్లా ఏంటంటే సీమా హైదర్, సచిన్ మీనాలపై తన అభిప్రాయం చెప్పడమే. సీమా హైదర్ భారత్కు వచ్చిన కొత్తలో సీమా సచిన్ల గురించి ఇరుగు పొరుగు వాళ్లను కొందరు మీడియా ప్రతినిధులు అభిప్రాయం అడిగారు. అప్పుడు స్పందించిన మిథిలేష్ భాటి సచిన్ను లపూసా అంటూ పోల్చింది. సచిన్లో ఏముంది, అతను క్రికెట్ లాంటి అబ్బాయి, ఆమెకు క్రికెట్ అంటే ఇష్టం, అందుకే అతన్ని ప్రేమిస్తుంది అంటూ కామెంట్ చేసింది. అది కాస్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది.
వేలల్లో మీమ్స్ వచ్చాయి. దీంతో సాధారణ మహిళ అయిన మిథిలేష్ భాటి రాత్రికి రాత్రే సోషల్ మీడియా సెన్సేషన్గా మారింది. అయితే మిథిలేష్ భాటి వ్యాఖ్యలపై సీమా హైదర్ బాగా ఫైర్ అయింది. తాను ప్రేమించిన భర్త సచిన్ మీనాల లపూసా సచిన్ అంటూ వ్యాఖ్యలు చేసిన మిథిలేష్ భాటిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానంటూ బెదిరించింది. అయితే తాను ఎవరిని కించపరచలేదని మిథిలేష్ భాటి చెప్పుకొచ్చింది. సచిన్ను చాలా మంది లపీసా అని కూడా పిలుస్తారని మరో కామెంట్ చేసింది. ఈ కామెంట్ పై మీమ్ పేజ్ను ప్రారంభించడంతో అది కాస్త వైరల్ అయ్యి మిథిలేష్ భాటి సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోయింది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిన మరొక జంట జ్యోతి మౌర్య, అలోక్నాథ్ జంట. అయితే వీరిద్దరూ తమ ప్రేమతో కాకుండా ఇద్దరి మధ్య వివాదంతో సోషల్ మీడియాలో వైరల్గా మారారు. ఉత్తరప్రదేశ్లో సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ జ్యోతి మౌర్యపై ఆమె భర్త అలోక్నాథ్ చేసిన ఆరోపణలు సోషల్ మీడియాలో హైలైట్ అయ్యాయి. పారిశుద్ధ్య కార్మికుడిగా ఉన్న తాను జ్యోతి మౌర్యను చదివించి సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ చేశానని, అయితే ఉద్యోగంలో చేరిన తర్వాత ఆమె తనను మోసం చేసిందని అలోక్నాథ్ ఆరోపించారు. అంతేకాదు, జ్యోతి మౌర్య సీనియర్ అధికారి మనీష్ దుబేతో వివాహేతర సంబంధం పెట్టుకుందంటూ చేసిన ఆరోపణలు సోషల్ మీడియాను షేక్ చేశాయి. వీరిద్దరి మధ్య జరిగిన ఈ వివాదం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. తాను ఎంతో కష్టపడి చదివిస్తే ఎస్డీఎం అయ్యాక జ్యోతి మౌర్య తనని మోసం చేసిందని అలోక్నాథ్ ఆరోపించారు. హోంగార్డ్ కమాండెంట్ మనీష్ దుబేతో వివాహేతర సంబంధం పెట్టుకుందని, తాను ప్రశ్నించిన పాపానికి తన హోదాని అడ్డం పెట్టుకుని జ్యోతి తనని చిత్రహింసలకు గురిచేసిందని పేర్కొన్నాడు. అంతేకాదు, ఎస్డీఎం అయ్యాక జ్యోతి మౌర్య అవినీతికి పాల్పడి కోట్ల ఆస్తులు సంపాదించారని ఆరోపణలు చేశారు. ఇందుకు కౌంటర్గా జ్యోతి సైతం తన భర్త అలోక్, అతని కుటుంబంపై వరకట్న వేధింపుల కేసు పెట్టారు. మరోవైపు అలోక్ చేసిన ఆరోపణల్ని సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం జ్యోతి మౌర్యపై విచారణకు ఆదేశించింది. ప్రయాగ్రాజ్ డివిజనల్ కమిషనర్ విజయ్ విశ్వాస్ పంత్ ముగ్గురు సభ్యులతో కూడిన విచారణ కమిటీని ఏర్పాటు చేశారు. Prayagraj division administration additional commissioner Amrit Lal బిందును విచారణ కమిటీకి చైర్మన్ గా నియమించారు. అయితే సరిగ్గా అక్కడే ఊహించని ట్విస్ట్ జరిగింది. ఏమైందో ఏమో గానీ నెల రోజుల పాటు తన భార్యపై వరుస ఆరోపణలు చేసిన అలోక్ తన కేసుల్ని ఉపసంహరించుకున్నారు. తాను బాగా ఆలోచించిన తర్వాత తన ఫిర్యాదుని ఉపసంహరించుకోవాలని నిర్ణయించుకున్నానని విచారణ కమిటీ ముందు అలోక్ తెలిపారు. వీరిద్దరూ ఈ ఇష్యూకి ఎండ్ కార్డ్ వేయాలన్న ఉద్దేశంతోనే ఏదో ఒక ఒప్పందానికి వచ్చి ఉంటారన్న ఊహాగానాలు వినిపించాయి. దీని వెనుక ఉద్దేశం ఏమైనప్పటికీ ఈ వివాదంతో జ్యోతి మౌర్య, అలోక్నాథ్ జంట మాత్రం సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోయింది.
మట్టిలో మాణిక్యం అన్నమాట. బీహార్లోని సమస్తీపూర్ జిల్లా పటోరి నివాసి అమర్జిత్ జైకర్కు అతికినట్లు సరిపోతుంది. అతని ప్రతిభ బయటకు రావడానికి సోషల్ మీడియా వారధిగా మారింది. తన మధురమైన గొంతు కారణంగా అమర్జిత్ రాత్రికి రాత్రి సోషల్ మీడియాలో పెద్ద స్టార్గా మారిపోయాడు. అమర్జిత్ జైకర్ పాడిన పాటలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అమర్జిత్ చేతిలో బ్రష్ పట్టుకొని పాడిన దిల్ దే దియా హైజాన్ తుమ్హే దెంగే పాట లక్షలాది మందిని ఉర్రూతలూగించింది. అమర్జిత్ హిందీ సినిమాల్లోని పాటలు పాడిన వాటిని విలక్షణ బిహారీ స్టైల్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటాడు. అతనిలోని ఆ సరికొత్త స్టైల్కు నెటిజన్లు ఫిదా అయిపోతున్నారు. తన గ్రామంలోని పొలాలు, గడ్డివాములలో కొన్నిసార్లు ఇంటి లోపల, కొన్నిసార్లు చిన్న పిల్లలతో చేసిన పాటలు విపరీతంగా వైరల్ అయ్యాయి. అమర్జిత్కు సోషల్ మీడియా ఖాతాలో లక్షలాది మంది ఫాలోవర్స్ ఉండటానికి కారణం ఇదే. ఇక అమర్జిత్ వాయిస్కు, సింగింగ్కు, టాలెంట్కు పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతం ఫ్యాన్స్ అయిపోయారు. సోను సూద్ అతని పాటలకు ఫిదా అయిపోయారు. సోను నిగమ్ కూడా ఈ బిహారీ గాయకుడి పాటను ట్వీట్ చేసి అలాంటి ప్రతిభను గౌరవించాలని రాశారు. అమర్జిత్ జైకర్ పాడిన పాటలను ఎంతో మంది స్టార్స్ ట్వీట్ చేసి అతడి టాలెంట్ను కొనియాడారు. అమర్జిత్ ఫిబ్రవరి 11న Bollywood singer Saregama reality show jury ముందు ఆన్లైన్ ఆడిషన్ ఇచ్చారు. ఇలా తన అద్భుతమైన గానంతో అమర్జిత్ సోషల్ మీడియాలో సింగింగ్ సెన్సేషన్గా మారాడు. ఇంతింతై ట్రెండ్ అయితే అన్నట్లుగా ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోయిన మరో స్టార్ జాస్మిన్ కౌర్. ఢిల్లీలో ఓ క్లాత్ స్టోర్ నడుపుతున్న ఆమె తమ షాపులోకి వచ్చిన కొత్త సూట్లను ప్రమోట్ చేయడానికి వాటి ముందు కెమెరా పెట్టి జస్ట్ లుకింగ్ లైక్ వావ్ అంటూ కాంప్లిమెంట్ ఇచ్చింది. అంతే, ఈ ఒక్క మాటే ఆమెను సోషల్ మీడియాలో తెగ వైరల్ చేసింది. ఈ వీడియో కాసేపటికి వైరల్ అయ్యింది. సామాన్యుడి నుంచి బాలీవుడ్ తారల వరకు ఆమె డైలాగ్ను కాపీ కొట్టారు. ఆ ఒక్క మాట బాలీవుడ్ ట్రెండ్ అయిపోయింది. బాలీవుడ్ హీరోయిన్లు దీపికా పదుకొనే, సానియా మల్హోత్రాలు ఈ ట్రెండ్ను ఫాలో అవుతూ వీడియోలు చేసి వావ్ అనిపించారు. So beautiful, so elegant, just looking like a వావ్ను lip syncing చేస్తూ వీడియోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది దీపిక. బెంగాలీ నటి, పార్లమెంట్ సభ్యురాలు నుస్రత్ జహాన్ సైతం ట్రెండ్కు హాయ్ చెప్పింది. దీంతో జాస్మిన్ కౌర్ సోషల్ మీడియాలో పాపులర్ అయిపోయింది. అంతేకాదు, ఆమె వ్యాపారంలో కూడా జోరు పెరిగి భలే లాభాలు గడిస్తోంది. చూశారుగా, అదృష్టం కలిసొచ్చి కొందరు, వివాదాల్లో కొందరు, ప్రతిభతో మరికొందరు, ఇలా రాత్రికి రాత్రే ఓవర్ నైట్ స్టార్స్గా మారిపోయి సోషల్ మీడియాను షేక్ చేస్తూ ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు.